అద్వైత క్రియేషన్స్ నుంచి మొట్టమొదట సినిమాగా రాబోతున్న ఈ కౌలాస్ కోటని ప్రొడ్యూస్ చేయటానికి ధైర్యంగా ఒక డెబ్యూ డైరెక్టర్గా ఉన్న శర్మ గారు, రైటర్గా దాదాపుగా ఇరవై సంవత్సరాల నుంచి తెలుగు ఇండస్ట్రీలో ఉండి కొన్ని సినిమాలకి తన రచన ద్వారా తన రచన పటిమని చూపించి, ఈ సినిమా ఫీల్డ్లో ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా లైమ్ లైట్లోకి వచ్చిన తర్వాతనే వాళ్ళు తెలుస్తారు. అలా తెలియడం కోసం గత ఇరవై పద్దెనిమిది సంవత్సరాల నుంచి తన కలం బలంతో తన కళాన్ని, తన కళానికి ఉన్న శక్తిని ఈ సినీ అభిమానుల ముందు చూపించాలనే కృషితో, కష్టంతో ఇప్పటి వరకు మన కీర్తిశేషులు అనే ఒక నాటకంలో రైటర్ రాధాకృష్ణ గారు ఒక మాట చెప్తారు. ఓ ఈ కళాకారుడా, అవిగో అవిగో చప్పట్లు, అవే గదురా ఆకలిగొన్న కళాకారుడికి పంచభక్ష పరమాన్నాలు అని. అలాగా నా కంచంలో పంచభక్ష పరమాణాలు లేకపోయినా నా కలంతో రాసిన డైలాగ్స్తో వచ్చిన సినిమాలో నా పేరు కావాలి అని ఇరవై సంవత్సరాలుగా ఇదే సినిమా ఫీల్డ్ని పట్టుకొని వదలకుండా ఉంటూ ఈరోజు కౌలాష్ కోటకు కథా మాటలు అందిస్తున్నటువంటి ఎర్రా సంజీవ్ రావు సంజీవ్ రాజ్.